పక్కన రింగ్ రోడ్ ఆనుకొని ఎదుగుతుంది అనుకున్న తరుణంలో ఒక చిన్న సమస్య, రింగ్ రోడ్ సర్వీస్ రోడ్డు మాకు సమస్య. పదేళ్ళు కారు అధికారంలో ఉంది, చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు కారు ఎమ్మెల్యే, హరీష్ రావు గారు మంత్రి, ఇక్కడనే పక్కనే ఉంటారు అందరు. కానీ రింగ్ రోడ్ ఎక్కి దిగాలంటే చాలా కష్టం. ఎంఎంటీఎస్ రాదు, రైలు ఆగాయి. తూర్పుకి హైదరాబాద్కు తూర్పుకి చెర్లపల్లి రైల్వే స్టేషన్ ఏమో విమానాశ్రయం లెక్క తయారవుతుంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు డబ్బులు ఇస్తే చెర్లపల్లికి పైసలు ఎట్లు ఇచ్చిర్రో మన నాగులపల్లి రైల్వే స్టేషన్ కూడా అట్లే అభివృద్ధి చేయమని చెప్పి ఇచ్చిర్రు పైసలు. కానీ మన ఎమ్మెల్యే మన ఎంపీ అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి ఎప్పటికి కొత్త. పదేళ్లలో ప్రభాకర్ రెడ్డి ఒక్కసారి కూడా నాకు తెలిసి ఎల్మలకు వచ్చిండని అయితే నేను అనుకోను. వచ్చిండా? వచ్చిండా నరేంద్ర రెడ్డి ఎప్పుడైనా వచ్చిండు? అప్పుడప్పుడు యాడికి వచ్చిండు? పట్టణ చెరువు పక్కన లక్కడానికి వస్తాడు. క్రెషర్లు పెట్టుకుందామా, కంకర మిషన్లు ఎట్లా పెట్టుకుందామా, రింగ్ రోడ్ చుట్టూ భూములు ఎట్లా కబ్జా పెడదామా, గిరానికి వచ్చేడు కొత్త ప్రభాకర్ రెడ్డి. కానీ మీరు కొల్లూరు కాడ దిగితే పన్నెండు వెల్మల కష్టమవుతుంది. జరంతా రెండు కిలోమీటర్లు సర్వీస్ రోడ్ ఈ పక్క ఆ పక్క పోయి ఢిల్లీలో మోడీ గారిని కలిసి ఒప్పిద్దామంటే సార్కు టైం ఉండదు. ఎప్పటికీ హరీష్ రావు కారు వెనక సీట్లో కూర్చోవాలి, అన్నతో కలిసి భూములు ఏడ ఖాళీగా ఉన్నాయి చూడాలి, అప్పుడప్పుడు హరీష్ రావు కారు డోర్ తీయాలి. ఇదే కొత్త ప్రభాకర్ రెడ్డి పదిహేను చేసిండు. ఒక్కసారి ఆలోచించారక ఇంత పెద్ద రింగ్ రోడ్ వేసిన వాళ్ళకి ఈ కిలోమీటర్ సర్వీస్ రోడ్ ఎందుకు వేసడం చేతకాలేదో ఒక్కసారి ఆలోచించు. అడగకపోతే అవ్వ కూడా పువ్వు అన్నట్టు పని చేసినందుకు సాబుకి ఎంపీ సాబుకి ఏదో టైం దొరికిందంటే క్రెషర్ల కోసం దొరికిన టైం, కంకర కొట్టుకొని అమ్ముకొని రింగ్ రోడ్ చుట్టూ భూములను అమ్ముకునేందుకు టైం ఉంది తప్ప వాళ్ళకి ఎక్కడ కూడా ఇంకేం దొరకలే. కారు పంక్చర్ అయింది, కారు టక్కర్ అయింది, కారును పంక్చర్ అవతల వారేసినాం. మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, మాయ మాటలు చెప్పారు, రెండు వేల పింఛన్ మీకు దొరకలేదు, మీకు నాలుగు వేల పింఛన్ ఇస్తామని చెప్పిండు. చెప్పి అధికారంలోకి వచ్చి ఐదు నెలలు అయింది. అక్క వచ్చింది ఒకరికన్నా నాలుగు వేలు పింఛన్ వచ్చిందా? మీరు ఎప్పుడు కాదు, తమ్ముళ్ళు ఎప్పుడు కాదు, మీకు పింఛన్ వస్తుందా? వెల్మెల్ల పింఛన్ ఎందుకు నాన్నగారు మా నరేంద్ర అని అంటున్నాడు. మా వాళ్ళంతా మంచిగా ఉన్నారంట, పది గజం జాగా అమ్మితే ఇట్లా దొంగలు నాలుగు కట్టొచ్చు అని చెప్తున్నాడు. అంతేనా?
రైతులకి లక్ష రూపాయలు తీసుకున్న రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తాడు రేవంత్ రెడ్డి. అదేనే చేసిండంటే అది కూడా చేయలే. కిందికే అవ చెప్తుంది, అందరూ ఉండన్నారు బిడ్డ, ఈయన కూడా కొందరు గరీబ్ వాళ్ళు ఉండమని. మరి మీరు సపోర్ట్ చేస్తలేరు. నాలుగు వేలు పింఛన్ వస్తుందా అంటే వస్తుందా వస్తలేదా చెప్పుంది, వస్తుందా? మరి నమ్మి నానవేసినాం, కారు మంచిగా లేదని కేసీఆర్ నిలగొట్టి చెయ్యి గుర్తుల్లో తెచ్చుకుంటే ఈ చెయ్యి గుర్తు అయినా మన నెత్తి మీద చెయ్యి పెడతాడు తప్ప అయితే పైసలు ఇస్తలేడు. మాటలు మాట్లాడమంటే మస్తు బూతులు మాట్లాడతాడు రేవంత్ రెడ్డి. నేను అధికారంలోకి రాగానే కేసీఆర్ కింద లక్ష కట్టి కట్టిపిస్తాను, గరీబులకు పంచుతా అన్నాడు. ఆయనకు అక్కలేదు, నిన్నలేదు, ఈ రెండు పనులు కూడా కాలేదు. నా మీద పోటీ చేస్తున్న ఇద్దరు గురించి రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. గిన్నె తెల్లపురంలో నాకు పెద్ద ఇల్లు ఉంది అని చెప్తాడు. కారు గుర్తు మీద పనిచేసే పోటీ చేసేటువంటి కాంట్రాక్టర్ అయిన కలెక్టర్ వెంకటరామయ్య గారి ఆయన కేసీఆర్ గారి కాళ్ళు మొక్కితే ఎమ్మెల్సీ రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఆయన ఎమ్మెల్సీ అయిండు. ఎవరుంటాడు? రింగ్ రోడ్ ఆయన ఉంటాడు. పేరు కలెక్టర్, మూడేళ్ల కూడా ఎమ్మెల్సీ అయిండు. ముప్పై బెడ్రూమ్లు ఉన్నాయి నా ఇంట్లో అంటాడు. పది ఎకరాలలో ఇల్లు కట్టుకున్నా అంటాడు. పెద్ద పెద్ద చదువు చదివిన అంటావు. కేసీఆర్ జేబులు ఉన్నాడు, హరీష్ రావు ఎడమ జేబులు ఉన్నాడు అని చెప్తాడు. మనకి రెండు రోజులు రోడ్డు చేయాలా వద్దా? అప్పుడు దిగి ఆయన తెల్లాపూర్ పోయేందుకు మాత్రం మంచిగా వంద ఫీట్ల రోడ్ వేసుకున్నాడు. రోడ్డు మధ్యలో డివైడర్ కట్టుకున్నాడు. అటు సైడ్ తెల్లాపూర్ సైడ్ మాత్రం డెవలప్ చేసుకున్నాడు. మరి ఎవరో ఎవరికి వెనక్కి రాదని విడిచిపెట్టిపోయింది. అందుకని ఒకటి మీకు ఒక మాట ఇచ్చి పోదలుచుకున్నా, మీ ఊరోళ్ళు వంట వార్పు చేసిర్రు, అడిగచ్చి లొల్లి చేసిర్రు, రెండు వేల నాలుగు.